దేవుడు త్రిత్వము. తండ్రి మానవ రక్షణ ప్రణాళికను రూపొందించాడు. కుమారుడు ఆ ప్రణాళికను అమలుపరిచాడు. పరిశుద్ధాత్ముడు మానవులకు దానిని వర్తింపచేస్తూ ఉన్నాడు. త్రిత్వముగా దేవుడు తనను వ్యక్తీకరించుకొని మానవులకు రక్షణ ప్రణాళిక అమలు చేయటం జరిగింది. యేసుక్రీస్తు జననము బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలోని ప్రవచనముల నెరవేర్పు. ప్రాముఖ్యంగా యెషయా 7:14 ప్రకారము ఆయన దేవుడని, కన్య మరియ గర్భాన జన్మిస్తాడని, యెషయా 9:6 ప్రకారము ఆయన పేర్లు మరియు దైవ లక్షణాలన్నీ కలిగిన కుమారునిగా జన్మించిన సంపూర్ణ దైవము, సంపూర్ణ మానవుడని, మీకా 5:2 ప్రకారము యేసుక్రీస్తు బెత్లెహేమునందు జన్మిస్తాడు అనే ప్రవచనాల యొక్క నెరవేర్పు. అయితే ప్రభు జన్మమునకు సంబంధించి మరియు ప్రభు జీవితము, మరణము, పునరుద్ధానాలకు సంబంధించి పాత నిబంధన గ్రంథంలో 300 కన్నా ఎక్కువ ప్రవచనాలు ఉన్నాయని బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. యేసు ప్రభువుకు సంబంధించి మరికొన్ని ప్రవచనాలు క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తాం. అయితే క్రైస్తవులమైన మనందరము గమనించవలసిన ఒక గొప్ప సత్యము ఎఫెసీ 1:4 జాగ్రత్తగా గమనించగలరు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. గొప్ప సత్యము, గొప్ప మర్మము గమనించండి. క్రీస్తు ప్రభు జననము ప్రవచన నెరవేర్పే. అయితే గ్రహించవలసిన లోతైన మర్మము, ప్రభు జన్మించుట అనాదికాల సంకల్పము లేదా జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని ఏర్పాటు. అంటే జగత్తు పునాది వేయబడక మునుపే ఉన్నవాడు యేసు ప్రభువు. కన్య మరియ గర్భాన జన్మించుట జగత్తు పునాది వేయబడక పూర్వమే దేవుని యొక్క సంకల్పం. ఎందుకు? మనము దేవుని ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషులముగా ఉండాలని. God bless you. Thank you.